మా back hooks blouse stitching ఎలా చేయాలో చూడండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ చేద్దాము. బ్యాక్ పార్ట్లో నడుం పట్టి స్టిచ్ చేసేయండి. నడుం పట్టి ఎంత ఉండాలి? వన్ ఇంచే. ఒకటి కాలించి తీసుకుంటాము, కాలించి పైన మడిచి కుట్టేస్తాము. వన్ ఇంచు ఉంటే సరిపోతుంది, పెద్దగా ఉంటే బాగుండదు. దీనిపైన మళ్ళీ ఒక టాప్ స్టిచ్. ఈ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేయండి. స్టిచ్ హుక్స్ కాజాలు కుట్టుకోవాలమ్మా. నెక్స్ట్ దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసి హెమ్మింగ్ చేసేయండి నడుం పట్టీని, ఓకేనా? హుక్స్ పట్టి రైట్ సైడ్ వస్తుంది, కాజా పట్టి లెఫ్ట్ సైడ్ వస్తుంది.
లెఫ్ట్ సైడ్ వస్తుంది.
ఫస్ట్ ఇది కాజా పట్టి కుడుతున్నాను. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు కట్ చేసుకోండి. పైన అవసరం లేదు, పైన ఎందుకంటే మనం పైపింగ్ చేస్తాం కదా మళ్ళీ. ఇట్లా ఓపెన్ చేసుకొని ఇట్లా టూ ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఈ కింద మళ్ళీ ఫోల్డ్ చేయాలి. అర్థమైందా? ఏది సరస్వతి ఎక్కడ?
మీరేమన్నారు మేడం?
ఇది నువ్వు చేసేది. దీన్ని చూసుకో, శుభ్రం కట్ చేసేస్తావు మొత్తం, సరేనా? ఎక్కడైనా కానీ బయట కనిపించకూడదు పీసులు కానీ ఎక్స్ట్రా క్లాతులు కానీ ఏం కనిపించకూడదు. ఈ ఫోల్డింగ్స్ అనేవి చేసుకుంటూ ఉండాలి, సరేనా?
మళ్ళీ నీడి లోపలికి పెట్టుకొనే తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకోండి. కాజా పట్టి అయిపోయింది కదా, ఇప్పుడు దీనికి హుక్స్ పట్టి వేసుకుందాం. హుక్స్ పట్టి ఎంత ఉండాలి? వన్ ఇంచ్ ఉండాలి. ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి కింద పక్క రివర్స్లో మా పై వైపున పెట్టుకోండి. కాజా పట్టి కుట్టేటప్పుడు కింద వైపు పెట్టుకోవాలి, హుక్స్ పట్టి కుట్టేటప్పుడు పై వైపు పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని దారాలు ఎప్పుడు ఎప్పుడు కట్ చేసేయాలమ్మా. కింద వైపున లోపలికి ఫోల్డింగ్ చేసేసి ఇట్లా సగానికి ఫోల్డ్ చేసేసి పూర్తిగా లోపలికి, మనం ఇక్కడ జాయింట్ వేసాం కదా, దీన్ని పూర్తిగా లోపలికి. ఈ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేయండి. దీనికి దీనికి హైట్ సరిపోవాలి, సమానంగా రావాలి. కొంచెం ఉంది కదా ఇక్కడ, ఎంత ఒక్క మిల్లీ ఉంది, ఆ మిల్లీ అయినా కట్ చేసేయాలి. ఓకే, ఇదైనా కూడా డిఫరెన్స్ రాకూడదు. కావాలి కదా. షోల్డర్కి సమానంగా ఒక హాఫ్ ఇంచు, హాఫ్ ఇంచు వెడల్పు, ఫోర్ ఇంచెస్ పొడవు.
హాఫ్ ఇంచు పొడవు.
దీనికి కూడా అంతే. ఓకేనా? మా ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్లో ఓపెన్ ఉండదు కదా బ్యాక్ హుక్స్కి, డాట్స్ ఎలా పట్టాలో చూడండి. ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, పొడవు ఎంత? Two point five. మళ్ళీ ఇంకో స్టిచ్ చేయండి. ఇటువైపు కూడా ఈ డాట్స్ పెట్టుకున్న దగ్గర ఇట్లా. ఇక్కడ సెంటర్లో చూడండి. ఫస్ట్ ఏం చేస్తారంటే ఇక్కడ సెంటర్ చూసుకోండి. తీసేయండి అమ్మా. మనం ఎక్కడ వేసుకుంటాం డాటు? ఇక్కడ నుంచి సెంటర్లో టూ ఇంచెస్, చిన్న సైజు కదా ఇది. ఇటు సైడ్ కూడా సేమ్ అదే పాయింట్ దగ్గర టూ ఇంచెస్కి మార్కింగ్ చేసేయండి. సమానంగా రావాలి కదా. ఇట్లా మార్కింగ్ చేసేసి ఇక్కడి నుంచి ఇక్కడికి డాట్ పట్టేసేయండి. ఫస్ట్ సన్నగా స్టార్ట్ చేయాలి. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఒక్క కాలించే, ఎక్కువ ఎక్కువ పట్టేయకూడదు, ఒక కాలించి పట్టుకోవాలి. మళ్ళీ ఈ సెంటర్ నుంచి మళ్ళీ ఇట్లా క్రాస్గా.
డబల్ స్టిచ్ చేసుకోండి. ఎట్లా వచ్చింది? ఇక్కడి నుంచి ఇట్లా క్రాస్గా, మళ్ళీ ఇక్కడి నుంచి ఇట్లా క్రాస్గా. అర్థమైందా? ఇది ఇంకా మళ్ళీ మనకి చంకడాట్ కావాలి కదా. షేప్ మళ్ళీ ఇటువైపు కూడా. ఓకేనా? ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా అటాచ్ చేయాలో చూడండి. ఈ క్లాత్కి ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకోవాలి లోపల స్టిఫ్నెస్ కోసం.
మీరు ఒకవేళ సింగిల్గా కనుక కట్ చేసుకుని ఉంటే ముందు వీడియోలో ఉంది కదా, సింగిల్గా ఉంటే ఎట్లా తిప్పుకోవాలో చూడండి. ఇప్పుడు ఇక్కడ ఒక స్టిచ్ చేసేయండి. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్కి పై వైపున మిడిల్ నుంచి స్టిచ్ చేసుకోవాలి. మిడిల్లో మీకు ఇట్లా తెలియదు అనుకో, ఇక్కడ చట్కా వేసేసుకోండి మిడిల్లో. కరెక్ట్గా మిడిల్కి రావాలి. ఈ డాట్ ఉంది కదా, దీన్ని ఇలా ఫోల్డ్ చేసేయండి. మళ్ళీ ఈ సెంటర్ నుంచి ఆ చివరికి డాట్ని ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇట్లా మందం లేదు.
ఓకేనా? బ్యాక్ పార్ట్ షోల్డర్ జాయిన్ చేసుకోవాలి. పైపింగ్ తర్వాత నెక్ పైపింగ్ చేసేద్దామమ్మా. ఇక్కడ చూడండి, టూ ఇంచెస్ టూ ఇంచెస్ తీసుకొని క్రాస్ పీస్ తీసుకోవాలి. క్రాస్ పీస్ తీసుకుంటేనే వస్తుంది, రౌండ్ తిరుగుతుంది, లేదంటే తిరగదు. ఫస్ట్ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ వదిలేయండి. షోల్డర్ జాయింట్ దగ్గర ఖర్చులు ఎట్లా ఉండాలి?
బ్యాక్ వైపు.
ఇప్పుడు ఈ రౌండ్లు తిరిగే దగ్గర చట్కాలు వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకోండి చాలు. ఇది ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని ఇట్లా పెట్టుకోవాలి. స్టిచ్ ఎక్కడ పడాలి? బ్లౌజ్ పీస్ మీద పడాలి.
ఓకే.
ఇట్లా వస్తుంది. మళ్ళీ వెనక వైపు హెమ్మింగ్ చేసుకోవాలి ఇది. తర్వాత హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలి.
పెట్టాలి.
ఆ,
Sari
అయిపోయింది.